జుగాడ్లు చేయడంలో భారతీయులను మించిన వారు లేరని చెప్పొచ్చు. కానీ బంగ్లాదేశ్కు చెందిన కొందరు చేసిన ఓ వీడియో నెటిజన్లను ఆలోచింపచేస్తోంది. ట్యాలెంట్ ఏ ఒక్కరి సొంతమో కాదనిపిస్తోంది. అందులో కొందరు రిక్షా కార్మికులు చేసిన జుగాడ్ అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తోంది. ఇందులో కొన్ని రిక్షాలు ఒకదానితో ఒకటి జత చేసిన తీరు అద్భుతంగా అనిపిస్తోంది. బంగ్లాదేశ్కు చెందిన కొందరు వ్యక్తులు కలిసి రోడ్డుపై అనేక రిక్షాలను నడుపుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వీడియోలో ఒక రిక్షా ముందు కదులుతోంది. దాని వెనక మరొక రిక్షా ముందు చక్రం మొదటి రిక్షా కట్టారు. అలాగే అనేక రిక్షాలు ఒకదానికొకటి అటాచ్ చేశారు. ప్రతి రిక్షా మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. అందరూ రిక్షా తొక్కుతున్నారు. ఒకదానికొకటి కనెక్ట్ చేసిన ఈ రిక్షాలు రైల్ కంపార్ట్మెంట్ లాగా కనిపిస్తున్నాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై ప్రజలు రకరకాల కమెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోను ఇప్పటి వరకు రెండున్నర లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఈ బండికి బ్రేకులు ఎలా వేస్తారు అంటూ కొందరు, రైలు చిన్నదిగా ఉందని ఇంకొందరు కమెంట్స్ చేశారు. బంగ్లాదేశ్లో Vande Bharat express rail self driving కోచ్లను ప్రారంభించింది అంటూ మరొకరు చమత్కరించారు. ఇది స్మార్ట్ బంగ్లాదేశ్ అంటూ ఇంకొకరు అభిప్రాయపడ్డారు. జుగాడ్లో భారతీయులను మించిన వారు బంగ్లాదేశీలు అంటూ రకరకాల కమెంట్స్ చేశారు.